నాలుగు మాటలు మాట్లాడదలుచుకున్నా. మన ముందున్నటువంటి ఈ పరిశ్రమ ఏంటిది? ఏం పరిశ్రమ? ఏం పరిశ్రమ? ఒక్కసారి అటు చూడండి. కియా చూస్తే ఎవరు గుర్తొస్తారు? కియా చూస్తే ఎవరు గుర్తొస్తారు? మన రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చినటువంటి ఘనత మన మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. రాష్ట్రంలో సీనియర్ నాయకుడు, దేశంలోనే సీనియర్ నాయకుడు. అటువంటి నాయకుడిని తీసుకెళ్లి జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు చెలించిపోయారు. చెలించిపోయి నారా చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి అక్కడికి వెళ్ళి, సార్ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్దాం, కలిసి వెళ్ళి ఈ దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొందాం అని చెప్పేసి అక్కడే సభ్యుల దగ్గరే పొత్తు ప్రకటించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో ఉద్యమాలు చేశారు. ఒకటే చెప్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాల నుంచి జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో కేసులతో ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ఈ జగన్ రెడ్డి తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలను నానా కష్టాలు పెడతా ఉంటారు. అయినా ఎన్నో కష్టాలు ఓడ్చి ఈ రాష్ట్రం కోసం మీరంతా కూడా